తప్పేముంది కానీ మనం వినొచ్చు కదా.
గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది.
కాదు, గవర్నమెంట్ చేసిన ఇది దోసుకునే ప్రభుత్వం ఉంది కాబట్టి చేసినారా? ఎవరైనా కట్టిన పడగొట్టారు.
ఎవరు దోచుకున్నారు? ఎవరు దోచుకున్నారు?
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
పిటిషన్ ఎవరు దోచుకోలే సార్.
తీసుకుంటాం, తీసుకుంటాం.
దాని ఆ టిడ్కో ఇండ్ల గురించి వీళ్ళు కట్టింది 4 అపార్ట్మెంట్లు, 4 అపార్ట్మెంట్లు మాత్రమే. అంతా 300 ఇండ్లే కట్టింది. 4000 ఇండ్లు కట్టాల్సిన క్రమంలో 300 ఇండ్లు కట్టి నిలబెట్టేసినారు. ఆ 300 ఇండ్లు కూడా ఎవరికి ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలనే, రోడ్లు వేయాలనే, పైప్ లైన్లు ఇవ్వాలనే, ఇంకొకటి ఇంకోటి ఎన్ని సమస్యలు వస్తాయి కాబట్టి అదంతా డిస్మాంటింగ్ గవర్నమెంట్ చెప్పింది, డిస్మాంటింగ్ చేశారు. దాన్ని ఫ్లాట్లుగా విభజించి ఇక్కడ ఉండే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తక్కువ రేటుకు డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఎక్కడ దీంట్లో అవినీతి కానీ ఇంకోటి ఇంకోటి ఎక్కడ జరగలే, డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఇదంతా మున్సిపల్ కౌన్సిలో ఒక ఎమ్మెల్యేనో ఒక చైర్మన్ చేసింది కాదు.
ఇల్లు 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 పడగొట్టడమే ఒక తప్పిదం. ఇల్లు పడగొట్టడం తప్పిదం.
గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్ ప్రకారం, గవర్నమెంట్ రూల్ ప్రకారం చేసింది తప్ప మీరు ఏదన్నా గవర్నమెంట్ రూల్ పెట్టు.
ఇప్పుడు కట్టిన ఇల్లు ఉన్నాయి. ప్రజలు గవర్నమెంట్ ఇచ్చి లక్షలు కట్టిన ఇళ్లకు కట్టిన ఇల్లు దేనికి ఖర్చు పెట్టింది ప్రభుత్వం డబ్బు పేద ప్రజల కోసం ఖర్చు పెట్టింది. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు పడగొడతారా? బిల్డింగ్ పడగొడతారా?
ప్రభుత్వం అదే ప్రభుత్వం వచ్చింది, అదే ప్రభుత్వం
మున్సిపల్ ప్రభుత్వం ఏమిచ్చింది చెప్పు, ఏమి చూపించు. ఇల్లు కట్టారు, ఎలా ఇల్లు కట్టారు? దోసుకున్నారు మాటలు దోసుకున్నారు. ఎక్కడ పేదవాళ్ళకి ఇల్లు కూడా ఇల్లు ఉన్నాయి, ఇల్లు ఉంది.
కాదు, ఎవరు మాట్లాడి ఆమె ఎవరైనా మాట్లాడండి, ఆయన చెప్పండి మాది మాటి మాటికి ఎవరైనా మాట్లాడి మాట్లాడేది అందరూ ఉన్నారు.
కూర్చోండి, కూర్చోండి. కూర్చో, కూర్చోండి.
చైర్మన్ లేని ఎట్లా చూస్తామంటే.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం కౌన్సిల్ సమావేశంలో వరదరాజరెడ్డి గారు లేవనెత్తినటువంటి అంశం వివాదాస్పదమైంది. టిడ్కో ఇళ్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నిర్మిస్తే పేదవాళ్ల కోసం, అవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చివేసిందని, కూల్చివేసే ప్రయత్నంలో అందుకు సంబంధించిన కడ్డీలను, మట్టిని అమ్ముకున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారని. ఆ కడ్డీలు ఎక్కడున్నాయి, ఆ మట్టి ఎక్కడుంది, కూల్చివేసినారు. ఇది ఆయన చేసినటువంటి వివాదాస్పదమైన అంశం. ఎందుకు ఇది వివాదాస్పదమైన అంశం అంటానా అంటే కనుక, అవగాహన రాహిత్యం చేత మాట్లాడుతున్నాడు ఆయన. విషయ పరిజ్ఞానం పెద్ద ఆయనకు లేదు. టిడ్కో ఇళ్లకు సంబంధించి విషయ పరిజ్ఞానం పెద్ద ఆయనకు లేదు. కనీసం అధికారుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయన చేయడం లే. దానికి తోడు వయస్సు పైబడింది, చాదస్తము, బుద్ధి మాందవ్యము, మతిమరుపు, కోపము, ఇవన్నీ కూడా ఆయనలో సహజమైనటువంటి వృద్ధాప్యం వల్ల సంక్రమించే లక్షణాలు. అది నేనేం కాదనను. వీటన్నిటికి తోడు ప్రభుత్వంలో ఉన్నాడు. నేను ఏం మాట్లాడినా, నేను ఏం చేసినా జరుగుతుంది, నాకు తోడు మళ్ళీ పోలీసు వాళ్ళు ఉంటారు, ఏదానికైనా మంచికి చెడ్డకని చెప్పి ఒక నమ్మకం. ఇది నిన్నటి వివాదాస్పదమైన అంశానికి కారణం. ఏం మాట్లాడతాడు ఆయన? టిడ్కో ఇల్లు మేము కట్టినాము, పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు దాన్ని పడగొట్టేసినారు, ఆడుండే కడ్డీలు అమ్ముకున్నారు. దానికి వైస్ చైర్మన్ బంగారెడ్డి, మరో వైస్ చైర్మన్ కాజా, మా పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా సమాధానం ఇచ్చినారు. కొంత తెలిసి కొంత తెలియక ఎందుకు మాట్లాడతారయ్యా, రేపటి సమావేశం ఏర్పాటు చేసి అందుకు సంబంధించిన అధికారులందరూ కూడా పిలిపించి ఒక మీటింగ్ జరుపుదాము. ఎవరు కూల్చినారు, ఎవరు కడ్డీలు అమ్ముకున్నారు, ఎవరు ఏం చేసినారు అనే విషయాలన్నీ వాళ్ళే చెప్తారు.
అదే సందర్భంలోనే అక్కడ ఎంఐజీ లేఅవుట్ వేస్తే లబ్ధిదారులు డబ్బు కట్టినారు, ఇప్పుడు ఇంకా ఏ వర్క్ జరుగుతుందా జరగలేదా అనే అనుమానం లబ్ధిదారుల్లో ఉంది కాబట్టి వారికి భద్రత ఏంది, వారికి వివరణ ఇవ్వండి అని చెప్పి సీనియర్ కౌన్సిలర్ ఉరుకూటి ఓబిరెడ్డి గారు ప్రశ్నించినారు. ఉరుకూటి ఓబిరెడ్డి గారు ప్రశ్నించినటువంటి అంశము సహేతుకమైంది. అది నిజంగా అవసరమైంది, ప్రజలకు అవసరం. అది మేము డబ్బు కట్టినాం, ఏమైంది ఇది, ఇంకా మా చేతికి రాలేదే, ఏం జరుగుతుంది అనేది అనుమానం ఉంటుంది కాబట్టి వివరణ ఇవ్వాలా. దానికి పూర్తి బాధ్యత వహించాల్సినది సభ, అధికారులు, ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరూ కలిసి ప్రజలకు వివరణ ఇవ్వాలా. సహేతుకమైనటువంటి ప్రశ్నను సమస్యగా భావించి సవివరణ లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి పెద్ద ఆయన దాన్ని పట్టించుకోలే. ఎంఐజీ గురించి మీరు ఎంతసేపు ఉన్నా టిడ్కో ఇల్లు కూలదోసినారు, కడ్డీలు అమ్ముకున్నారు, కూలదోసినారు, కడ్డీలు అమ్ముకున్నారు. ఒకవైపు బంగారెడ్డి కాజా చెప్తా ఉన్నప్పటికి కూడా ఆయన వినిపించుకోలే. ఈ క్రమంలో వ్యక్తిగతమైనటువంటి ద్వేషాన్ని, కోపాన్ని హృదయంలో పెట్టుకునే మరొక కౌన్సిలర్ మహిళా కౌన్సిలర్ పైకి దాడి చేసే ప్రయత్నం, తన స్థానంలో నుంచి దాటుకొని బయటకు వచ్చి మహిళా కౌన్సిలర్ కూర్చునే సీటు దగ్గరకు వచ్చి కొట్టే ప్రయత్నం చేయడం. ఖచ్చితంగా అడ్డుపడకపోయింటే, పోలీసు వాళ్ళు నివారించకపోయింటే, మా పార్టీ కౌన్సిలర్ అడ్డుపడకపోయింటే చెయ్యి చేసుకోండు. అంటే ఏం నేర్పిస్తున్నారు మీరు? సమస్యను పరిష్కరించాల్సిన సభను తప్పుదోవ పట్టిస్తారు. వివరణ ఇవ్వాల్సిన లబ్ధిదారులకు వివరణ ఇవ్వకుండా వేరే దాన్ని తోడుతారు. పోనీ తోడిన విషయంలో ఏమన్నా మీకు విషయ పరిజ్ఞానం ఉంది అంటే అవగాహన లేదు. అధికారులు అవగాహన ఇస్తారంటే మీరు వింటారా? వినరు. వీటినన్నిటినీ గట్టిగా మాట్లాడితే కొట్టనీకి గర్షపాటి లక్ష్మీదేవి గారి పైకి దాడి చేసే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ దానికి వివరణ ఏమిస్తారు రేపొద్దున? మేము కొట్టే ఉద్దేశం కాదు, దాడి చేసే ఉద్దేశం కాదు, అడగనీకి పోయినామంటారు. ఏంది అడగనీకి పోయేది? నీ స్థానంలో కూర్చొని అడుగుతారా? నీ స్థానం దాటి ఎవరి కౌన్సిలర్ స్థానాల దగ్గరికి వారి దగ్గర పోయి మాట్లాడితే అది గొడవ వాతావరణంలోకి దారి తీస్తుందా, దారి తీయదా? సభా సాంప్రదాయాలు అనేవి ఒకటి లేవా? అధ్యక్షురాలు భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నేతృత్వంలో జరిగేటప్పుడు మీరు భీమునిపల్లి లక్ష్మీదేవి గారిని ఉద్దేశించే ఏదైనా మాట్లాడాలా, అడగాల? సభ మీకు నేర్పలేదా ఇన్ని సంవత్సరాలు అయితే? ఒకరి స్థానంలో నుంచి స్థానభ్రంశం చేసి మరొక స్థానం దగ్గరికి పోయేదాన్ని దాడి చేయడమే అంటారు, దాడి చేసే ప్రయత్నమే అంటారు. మామూలుగా ఈ సంఘటనకైతే చైర్మన్ గారు సస్పెన్షన్ చేయాలి ఆ కౌన్సిలర్ను.
నా చైర్మన్ గారు ఉన్నతమైనటువంటి అభిప్రాయ భావంతో ఒక అవకాశం ఇస్తా ఉంది, మరొకసారి ఇట్లా ప్రవర్తిస్తే చర్యలు తీసుకుంటామని చెప్తా ఉంది. ఇక విషయానికి వద్దాం, అసలైన విషయానికి వద్దాం. ఎంఐజీ లేఅవుట్లకు సంబంధించిన ప్రజలకు వివరణ ఇవ్వాలా మేము? నిన్న వరదరాజులరెడ్డి గారు లేవనెత్తిన కడ్డీలు అమ్ముకునేది కూల్చిన దాని గురించి కూడా వివరణ ఇవ్వాల. ఆయన చెప్పిన ఈ లేఅవుట్స్, అపార్ట్మెంట్స్, టిడ్కో అపార్ట్మెంట్స్ ఇవేయా ప్రజలారా. ఇవి 2014 నుంచి 2019 వరకు సుదీర్ఘమైన 5 సంవత్సరాల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, వరదరాజిరెడ్డి గారి నేతృత్వంలో ప్రొద్దుటూరులో గోపవరం గ్రామ పంచాయతీలో దాదాపుగా 70-80 ఎకరాల భూమిలో వాళ్ళు నిర్మించినటువంటి అపార్ట్మెంట్స్ ఎన్ని అంటే, ఉత్తరానికి ఒకటి, దక్షిణానికి ఒకటి, పడమటికి ఒకటి, ఇంకొకటి దిక్కు తూర్పుకు ఒకటి, 4 కట్టినారబ్బా. ఎన్ని? 4 కట్టింది ప్రజలారా. దాదాపుగా 48 ఎకరాలలో వాళ్ళు కట్టింది ఎన్ని అంటే 4. ఈ నాలుగు కూడా పూర్తి చేసినారా అంటే పూర్తి చేయలే. ఈ 4 కూడా వాళ్ళు పూర్తి చేయలే. ఈ 4 కూడా పూర్తి చేయలే. వాళ్ళు కట్టినది ఈ 4 దానిలో కూడా ఏంటంటే కన్నా, ఒక అపార్ట్మెంట్లో 4 ఫ్లోర్లు పూర్తి చేసినారు. ఒక అపార్ట్మెంట్లో 4 ఫ్లోర్లు పూర్తి చేసినారు. ఊరికి స్కెలిటన్ మాత్రమే, మిగతా ఏ పనులు చేయలే, ఊరికి స్ట్రక్చర్ చేసినారు. ఒక్కొక్క ఫ్లోరుకు 8 ఇండ్లు ఉంటాయి. 4 ఫ్లోర్లకు 32 ఇండ్లు, స్ట్రక్చర్ మాత్రం పూర్తి చేసినారు. మరొక ఫ్లోరు 4 అంతస్తులు పూర్తి చేసినారు, 32 ఇండ్లు స్ట్రక్చరే. మరొక ఫ్లోరు 2 కట్టినారు, అపార్ట్మెంట్లో 2 అంతస్తులు మాత్రమే కట్టినారు. దానికి 16 ఫ్లాట్లు మాత్రమే 2 అంతస్తులకు. మరొక దాంట్లో 2 ఫ్లోర్లు మాత్రమే పూర్తి చేసినారు. దానికి ఒక్కొక్క దాంట్లో 12 ఇళ్ళు ఉంటాయి, 24. అన్నీ కలిపితే 104 ఇండ్లు. దాదాపుగా 5 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లను వాళ్ళు పూర్తి చేసినది పూర్తి కాదు, స్లాబ్ వేసినది 104 ఇళ్ళు. ఇంక దీనికి తలుపులు పెట్టలే, కిటికీలు పెట్టలే, రంగులు వేయలే, సపోట వేయలే, బాత్రూంలో నిర్మించాల్సిన పెట్టాల్సిన వస్తువులు పెట్టలే, ఏమీ లేవు. ఊరికే స్ట్రక్చర్ మాత్రం చేసినారు. ఎన్నేళ్లకు? 5 సంవత్సరాలకు ప్రజలారా. వీళ్ళు అప్లికేషన్లు పెట్టుకునేది ప్రజలు ఎంతమంది? మీరు 4000 అప్లికేషన్లు, 4000 మంది లబ్ధిదారుల దరఖాస్తులు పెట్టుకొని మీకు డబ్బు కడితే 500, 25,000, 50,000 డబ్బు కడితే 1,08,00,000 రూపాయల డబ్బులు మీరు తీసుకొని 832 మంది ప్రజల దగ్గర వాళ్ళకి ఇండ్లు పూర్తి చేసి 4000 మందికి ఇండ్లు ఇవ్వకపోయి, డబ్బు కట్టిన 832 మందికి ఇండ్లు ఇవ్వకపోయి, 832 మందికి మాకు వద్దయ్యా, మీరు ఆలస్యం చేసినారు, మా లెక్క మాకు ఇవ్వండి అని మీకు దరఖాస్తు పెట్టుకుంటే 5 సంవత్సరాలు గడిచిన టిడ్కో ఇళ్లకు డబ్బు కట్టిన లబ్ధిదారులకు 1,08,00,000 మీరు డబ్బు ఇవ్వకపోతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే, ఆనాటి ఎమ్మెల్యే, ఈ కౌన్సిలర్లు, ఈ చైర్మన్లు, వైస్ చైర్మన్లే కలిసి మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ లబ్ధిదారులకు 832 మందికి 1,08,00,000 రూపాయలు మేము డబ్బు ఇప్పించినాం. మేము డబ్బు ఇచ్చినాం. టిడ్కో బాధితులకు మేము డబ్బులు ఇప్పించినాం. ఆ 832 మందికి జగనన్న లేఅవుట్స్లో మేము ఫ్లాట్లు ఇచ్చినాం. మీరు ఇచ్చింది ఏంది? ఎందుకు మీరు 5 సంవత్సరాలైనా అని టిడ్కో ఇళ్లను పూర్తి చేయలేకపోయినారు? ఇంకా కూలదోసినామంటున్నాడు పెద్ద ఆయన. కూలదోయలే, ఇప్పుడు కట్టే ఉన్నాయి. ప్రభుత్వం కూలదోయలే, ఇప్పటికీ అట్నే ఉన్నాయి. మీరు ప్రెస్ వాళ్ళు కావాల్సిందే పోయి చూసుకోవచ్చు. అదేమి దాచిపెట్టేదో, దుప్పటి మూసేదో, గంప కింద మూసేదో కాదు కదా. అపార్ట్మెంటు 4 అంతస్తులు, 2 అంతస్తులు కట్టిన అపార్ట్మెంటు ఇప్పుడు కట్టే ఉన్నాయి. ఉత్తరానికి, పడమరకు, తూర్పుకు, దక్షిణానికి దిష్టి బొమ్మల మాదిరి 4 పెట్టినారు. అది ఏదైనా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో ప్రభుత్వం అట్టనే పెట్టినారు, కూలదోయలే. ఇంకా ప్రభుత్వం కూలదోసింది దేనిండి? 28 ఎకరాలలో మీరు కట్టిన ఈ 4 అపార్ట్మెంట్లు పోతే మిగతా చోట మీరు గ్రౌండ్ లెవెల్లో ఏమైతే పనిచేసినారో, గ్రౌండ్ లెవెల్లో అంటే గుంత తీయడము, ఆ గుంతలో కాంక్రీట్ వేయడము, తర్వాత బేస్మెంట్ వేస్తారు కదా, ఆ లెవెల్ వరకు మీరు చేసిన పని, ఆ లెవెల్ వరకు మీరు చేసిన పని, ఆ లెవెల్ వరకు చేసినటువంటి 28 ఎకరాలలో ఉండబడినటువంటి ఆ బేస్మెంట్ లెవెల్లో ఉండబడిన నిర్మాణాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొలగించింది. కారణం అది ఇంకా నిరుపయోగం కాబట్టి, ఆ స్థలం విలువైంది కాబట్టి అది మున్సిపాలిటీకి దారాదత్తం చేసి మున్సిపాలిటీ ద్వారా ఆనాటి అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి అధికారాన్ని ఇచ్చి అక్కడ మధ్యతరగతి కుటుంబీకులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరసమైన ధరలకే భూమిని విక్రయించి లేఅవుట్ తయారు చేసి ఇల్లు నిర్మించే దానికోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి వస్తే ఆ వందల కోట్ల రూపాయల మున్సిపాలిటీకి వచ్చిన ధనముతో ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీని మరింత అభివృద్ధి చేసుకునే దానికోసం ఉపయోగించవచ్చు. దీంట్లో కూడా మళ్ళీ మీరు మీ తప్పిదం ఏంటంటే కదా, ఆ 70 ఎకరాలలో కూడా అది మా రాజశేఖర రెడ్డిని ఇచ్చిన భూమి, మీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన భూమి కాదు. మా రాజశేఖర రెడ్డి ఇచ్చిన భూమి ఎవరి కోసం? పరిశ్రమల అభివృద్ధి కోసం ఇచ్చినాడు, చేనేతల అభివృద్ధి కోసం ఇచ్చినాడు. చేనేతల అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం ఇచ్చిన అభివృద్ధికి ఇచ్చిన ఆ 70 ఎకరాల భూమిని రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినాడు రాజశేఖర రెడ్డి అన్న. ఈ పర్పస్ కోసమే. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేనేతలను గాలి కొదిలేసి, పరిశ్రమలను గాలి కొదిలేసి, మీరు పేదవాళ్ళకి ఇల్లు పంచేదానికోసం అని చెప్పి టిడ్కో ఇల్లు అని చెప్పి అక్కడ మొదలుపెట్టి అది కూడా కట్టినారా? కట్టలే. పూర్తి చేసినారా? పూర్తి చేయలే.
ఆ భూమికి సంబంధించి దాదాపుగా 30 ఎకరాలు, 25 నుంచి 30 ఎకరాలకు సంబంధించిన రైతులు కోర్టుకు పోయినారు. ఏమని? మా దగ్గర నుంచి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేది పరిశ్రమల అభివృద్ధి కోసం, చేనేతల టెక్స్టైల్స్ కోసం. మీరు అది కాకుండా ఇండ్లు ఇస్తామంటే మేమెందుకు ఇస్తాము, మా భూమి విలువైంది, మాతో ఏ పర్పస్కి అయితే మీరు తీసుకున్నారో ఆ పర్పస్ను సర్వ్ చేయండి, లేదంటే మా భూమిని మాకు ఇచ్చి మీ డబ్బు మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి కోర్టుకు పోయినారు. కోర్టులో వ్యాజ్యం ఈనాటికి ఉంది కాబట్టి 30 ఎకరాలు ఆగిపోయింది. తక్కిన 48 ఎకరాలలోనే ఈ నిర్మాణాలు జరిగేది. ఆ 48 ఎకరాల్లోనే మీరు నిర్మాణం మొదలుపెట్టింది 28 ఎకరాలు. ఆ 28 ఎకరాల్లోనే మీరు కట్టింది 4 దిష్టి బొమ్మలు, కట్టిన ఇండ్లు అసంపూర్ణమైనటి 104. ఇప్పటికీ ఆ 104 దిష్టి బొమ్మలు అట్నే ఉన్నాయి. అయిపోయి వరదరాజులరెడ్డి గారు వారి సైన్యం కావాల్సింటే కనుక చూసుకోవచ్చు. ఇక ఏంది నాకు తెలియక అడుగుతా, కడ్డీలు అమ్ముకున్నారు, కడ్డీలు అమ్ముకుంటా అంటున్నాడు పెద్ద ఆయన. అసలు విషయ పరిజ్ఞానమే లేదు ఆయనకు. అక్కడ టిడ్కో ఇల్లు కట్టేటప్పుడు, ఆ 4 అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఎన్ని టన్నుల ఇనుమును ఉపయోగించినారు కడ్డీలను చెప్పి అధికారులు ఆ లిస్ట్ అంతా ఉంటుంది. ఎన్ని ఉండేది? 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు. 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు ఆ 4 అపార్ట్మెంట్లకు. ఈ 500 టన్నుల ఇనుము లోపల ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ 500 టన్నులను, 500 టన్నులే మళ్ళా 500 టన్నులను సెకండ్ హ్యాండ్ కాబట్టి కేజీకి 30 రూపాయల చొప్పున విక్రయించింది ప్రభుత్వం. కేజీకి 30 రూపాయల చొప్పున ధర కట్టి విక్రయించింది. ఎవరైతే ఈ వర్క్ చేస్తున్నాడో 500 టన్నులు 30 రూపాయలతో వాడు తీసుకొని 350 టన్నులు వాడు కలెక్ట్ చేసుకున్నాడు, నష్టపోయినాడు 50 లక్షల రూపాయలు. కాకరకాయకి ముడ్డి ఏదో మూతి ఏదో తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడతా అంటే, మీ ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిందలు వేస్తా అంటే, మీ ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని మాట్లాడతా అంటే మేము దేనికి భయపడాలా? మేము మీకు కేసులు పెడతారనే, సోషల్ మీడియా వాళ్ళ మీద పెట్టినట్టు ప్రశ్నించే కేసులు పెడతారని చెప్పి మీరు భయపడిస్తారా? ఈ ప్రభుత్వం ఏమన్నా మమ్మల్ని? మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మీతో యుద్ధం చేసినాం, మేము అధికారంలోకి వచ్చినప్పుడు మిమ్మల్ని గౌరవించినాం. మేము ఎప్పుడే కానీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడలే, ఎప్పుడే కానీ తప్పుడు కేసులు పెట్టలే, మహిళల మీద కాదు కదా పురుషుల మీద కూడా మేము పోలే. కౌన్సిల్ సమావేశం సక్రమంగా జరిగింది. ఒక్క కౌన్సిలర్ మీకు ఉండేది ఆనాడు, శివజ్యోతి అనే ఒక చెల్లెలు ఉండేది కౌన్సిలరు. ఆ పాపను మేము సొంత చెల్లెల మాదిరి భావించినాం. కౌన్సిల్ ఎన్నోసార్లు ఆ పాపను సోదర ప్రేమతోనే దగ్గరికి తీసుకున్నాం, ఆ పాప పనులు చేసినాం, గౌరవించినాం ఆ పాపను. తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అని చెప్పి ఎప్పుడు కూడా మేము వివక్షతగా చూసే ప్రయత్నం చేయలే. ఇప్పుడు మాలో నుంచి మీలోకి వచ్చిన కౌన్సిలర్లు 10 మందిని 15 మందిని పెట్టుకొని ప్రయత్నం చేస్తే ఆ కౌన్సిలర్లు కూడా ఎవరు మీకు బాసటగా నిలవలే. కారణం, ఆ కౌన్సిలర్లందరికీ రాచమల్లు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జగనన్న అంటే ఇరువురన్నా కూడా రెండు కళ్ళతో సమానం ఆ కౌన్సిలర్లకు.
మీ దగ్గరకు వచ్చిన 15 మంది కౌన్సిలర్లలో ఒక 5-6 మంది మినహాయిస్తే మిగిలిన 10 మంది 11 మంది కౌన్సిలర్లకు నేను సొంత అన్నతో సమానం. వాళ్లకు నా పట్ల విపరీతమైనటువంటి అభిమానం ఉంది, ప్రేమ ఉంది. పరిస్థితుల ప్రభావం చేత రాజకీయాల్లో పార్టీలు మారినారే తప్ప, అధికారం ఉంది మీ పక్షానికి వచ్చినారే తప్ప మీ మీద ప్రేమ లేదు, మీ మీద విశ్వాసము లేదు. నా మీద ప్రేమ దగ్గర, జగనన్న మీద విశ్వాసం వాళ్ళకు తగ్గలే. అందుకే కౌన్సిల్లో కూడా వాళ్ళు ఎప్పుడు అడ్డదిడ్డంగా ప్రవర్తించలేదే, ప్రవర్తించలే. మీలేక వచ్చిన ఈ మురళి అనే కౌన్సిలరు మాత్రమే అడ్డదిడ్డంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇది ప్రజలారా జరిగిన సత్యం, వాస్తవమైనటువంటి విషయాలన్నీ కూడా టిడ్కోకు సంబంధించి ఇవి. ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే అడిగితే కూడా నేను క్లియర్ కట్గా తెలియజేస్తా, ఇబ్బంది లేకుండా మీకు. ఇది టెండర్ నోట్స్ చెప్పినా కదా, అన్నీ దీంట్లో ఉన్నాయి, ఎవరు మీరు తీసుకోవచ్చు ఇవన్నీ. ఎంఐజీది అది ఇంపార్టెంట్. ఎంఐజీ లబ్ధిదారులందరికీ మేము వివరణ ఇస్తున్నాము. ఎంఐజీ లేఅవుట్దారులకు కడ్డీలు అమ్మినారు, లేఅవుట్ అపార్ట్మెంట్స్ కూల్చినారు అని చెప్పి వరదరాజురెడ్డి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదరాజురెడ్డి గారు చేసినటువంటి కామెంట్లకు కాంట్రాక్టర్ను దౌర్జన్యంగా ఆపినాడు, పని చేయకుండా. ఆ రోజు మీరందరూ ఉన్నారు, అందరూ పోయి ఆ రోజు ఎస్ఐ సంజయ్ ఆయన తాలూకా ఎస్ఐ వచ్చి ఆ రోజు జరిగింది చూడు, మీరు కూడా చూసినారు. ఆ రోజు ఆపినారు. ఆపిన తర్వాత కాంట్రాక్టర్ భయపడి పని చేయనన్నాడు, భయపడి వీళ్ళతో దౌర్జన్యానికి భయపడి. అప్పుడు 2-3 నెలలు కాలం గడిచిపోయింది. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ హరీష్ సింగ్ గారా ఆమెనా, జాయింట్ కలెక్టర్ వచ్చిన తర్వాత ఈ దీనికి ఇన్ఛార్జిగా ఆమెనే పెట్టినారు. ఎందుకంటే ఆ నందన్ ప్లేస్లోకి ఇంకా ఎవరు రాలే దానికి వైస్ చైర్మన్గా, ఇది అర్బన్ డెవలప్మెంట్ దానికి ఈమె జాయింట్ కలెక్టర్ గారిని పెట్టినారు. జాయింట్ కలెక్టర్ గారు దీని గురించి విచారించినారు. విచారించినప్పుడు ఆమెకు సత్యం తెలిసింది. ఇక్కడ లోకల్గా ఉండబడిన రాజకీయాల వల్ల నిలిపినారు దౌర్జన్యంగా, ఇది పరిస్థితి. అధికారులను ఆమె గట్టిగా మాట్లాడి మందలించి ప్రభుత్వం నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ మనకు నిర్మించాలని ఉన్నప్పటికీ ఏ విధంగా ఆపుతారు, ఆపితే నేను చూసుకుంటే కాంట్రాక్టర్ చెప్పి పని మొదలు పెట్టండి అని చెప్తే అధికారులు వచ్చి కాంట్రాక్టర్కు మళ్ళీ చెప్పి జాయింట్ కలెక్టర్ గారు మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటారు, బిల్లులకు కానీ పనికి కానీ పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాం, భయం లేదు చేయంటే కాంట్రాక్టర్ పని చేస్తున్నారు. ఇప్పుడు పని జరుగుతుంది. ఇప్పుడు కంప్లీట్గా డెమాలిష్ చేసే కార్యక్రమం అంతా ముగిసిపోయింది. డిజైన్స్ కూడా ఇమ్మన్నారు, డిజైన్స్ కూడా కాంట్రాక్టర్ ఈ పొద్దు రేపు డిజైన్స్ కూడా ఇస్తున్నాడు. ఇంకా పూర్తి వేగవంతంగా పని జరిగి వాళ్ళు చెప్పిన ప్రకారం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఈ ప్రభుత్వం ఆ పనులను పూర్తి చేయించి ఎంఐజీ లేఅవుట్ లబ్ధిదారులు ఎవరైతే ఉండారో వాళ్లకు వాళ్ళ స్థలాలను పూర్తి స్థాయి మొత్తం కట్టించుకొని డబ్బులు కట్టించుకొని రిజిస్ట్రేషన్ చేస్తారు. అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉంటారు. ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది. సుమారు 400 కోట్ల రూపాయల డబ్బు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి వచ్చి ప్రొద్దుటూరు అభివృద్ధికి పెద్దగా ఉపయోగపడుతుంది. ఇది ఆ రోజు ఎంఐజీ లేఅవుట్లో ఉండే వాళ్ళకు నేను నాటి ఎమ్మెల్యేగా నేను ఏమైతే గ్యారంటీ ఇచ్చినానో భయం లేదని ఈ రోజు కూడా వారు చెప్తున్నాను. మీ లేఅవుట్ సంబంధించిన ఫ్లాట్లకు సంబంధించి భయం లేదు, మీ డబ్బుకు మీ స్థలానికి పూర్తిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బాధ్యత వహిస్తాడు. ఈ ప్రభుత్వంతో మీకు రాకపోయి ఉండే పరిస్థితి వస్తే పోరాటం చేస్తాడు. ఆ పరిస్థితి నేను పోరాటం చేయాల్సిన అవసరం కూడా లేదు. నిర్మాణం జాయింట్ కలెక్టర్ గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. మీకు ఏదైనా అనుమానం ఉంటే జాయింట్ కలెక్టర్ కూడా సంప్రదించవచ్చు.